Praise lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాను. ప్రతిదినము దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనము బలపడాలి, దేవుని చెంతలో వర్ధిల్లాలి, దేవుని బిడ్డలుగా ముద్ర వేసుకుంటూ ప్రతిదినము దేవుని యొక్క గమ్యం వైపు మన జీవితాలను నడిపిస్తూ ముందుకు సాగాలి. అలాగే ప్రతిదిన వాగ్దానంలో బలపడుతున్న మీ అందరూ సంతోషముగా ఉన్నారని నమ్ముచున్నాను. అయితే దేవుని చిత్తాన్ని ఎరుగక చాలా మంది పొరబడుతున్నారు. అనేక మంది గర్భఫలము లేక చాలా బలహీనత కలిగి ఉంటారు. గర్భఫలము దేవుడిచ్చు బహుమానమని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ నామాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే గర్భఫలము లేని వారు చాలా బాధపడుతూ ఉంటారు. గర్భఫలం విషయంలో బలహీనత కలిగిన వారు చాలా మంది ఉంటూ ఉంటారు. గర్భఫలము లేదే అని బాధపడుతూ తన యొక్క జీవితం అయిపోయిందిలే, నన్ను ఎవరు పట్టించుకుంటారులే అని చెప్పి అనుకుంటున్న సందర్భాలు చాలా దారులు తీసినట్టు చాలా మందిని చూడగలుగుతాం. ఎందుకంటే అనేక మంది సంసార జీవితాలు, కుటుంబ వ్యవస్థలు విడిపోయిన రీతిగా మనము చూడగలుగుతున్నాం. అయితే దేవుని చిత్తాన్ని ఎరుగక చాలా మంది పొరబడుతున్నారు. గర్భఫలము దేవుడిచ్చు బహుమానమై ఉన్నది గనుక ఆ బహుమానమైన గర్భఫలాన్ని పొందుకోవడానికి మనము దేవుని సన్నిధిలో గడిపితే తప్పకుండా దేవుడు మనకు అద్భుతమైన రీతిగా గర్భఫలములను ఇవ్వడానికి ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. మీరు చూడండి, గమనించినట్లయితే హన్నాకు గర్భఫలము లేనన్నట్టు వాక్యాన్ని గమనించగలం. ఆ 1వ సమూయేలు చూడండి, 1వ గ్రంథము 1వ సమూయేలు ఆ 15వ అధ్యాయం చూసినట్లయితే, పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నానని నీ సేవకురాలనైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోపం. ఇలా ఏలీతో మాట్లాడుతున్న సంభాషణను మనము చూడగలం. అయితే హన్నా చేస్తున్న పని ఏంటంటే దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేస్తుంది. ఎందుకో తెలుసా? నాకు ఒక మగబిడ్డ కావాలి, నాకు నా గర్భఫలపు ద్వారములు తెరవని తనకున్న వేదన గుండెతో, తనకున్న భయాక్రాంతమైన జీవితముతో, వేదనతో కలిగిన జీవితముతో దేవుని సన్నిధిలో ఏ రీతిగా ప్రార్థన చేస్తుందంటే తన ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేయగలుగుతుంది. పరిశుద్ధాత్మ నామములో నీవు ఆయన సన్నిధిలో ఆయనకు ఏ రీతిగా అయితే నీ ఆత్మను తెలియపరుస్తావో, నీ ఆత్మలో ఉన్న వేదనను, శోధనను తెలియపరుస్తావో తప్పకుండా నీకు దేవుడు జవాబునిస్తాడు. గర్భఫలము లేదని ఎంతగానో కుమిలి నలిగిపోతుంటే దేవుడు చూసేవాడు కాదు. అదేంటి, దేవుడు గర్భఫలాలను ఇస్తాడా, దేవుడు గర్భఫలాల్ని మోస్తాడా అని మీరు చాలా మంది అనుకోవచ్చు.
అయితే ఆదికాండం 20 అధ్యాయంలో కూడా అబీమెలెకు సంతానంలో ప్రతి గర్భఫలాన్ని దేవుడు మూసేసినట్టు కనబడుతుంది. ఎందుకో తెలుసా? అబ్రహాము అయినటువంటి భార్య అయినటువంటి సారాను తీసుకువెళ్ళి ఆ యొక్క అబీమెలెకు రాజ్యంలో ఉన్నందుకు దేవుడు అక్కడున్న అబీమెలెకు కుటుంబం వారందరి గర్భఫలాన్ని దేవుడు మూసినట్టు మనము గమనించగలము. ఎందుకంటే ఆకాశమందున్న దేవుడే ప్రతి ఒక్కరి గర్భఫలానికి ద్వారములు తెరిచేవాడు. ప్రతి ఒక్క దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారి విషయంలో దేవుడు ఎంతగా ఆశ కలిగి ఉన్నాడంటే, ఆ యొక్క హన్న తన యొక్క హృదయాన్ని ఆత్మను కుమ్మరించి ఎప్పుడైతే ప్రార్థన చేసిందో, సమూయేలు వంటి గొప్ప ప్రవక్తను, ఎంతగానో రోషము కలిగిన ప్రవక్తను తన ఈ కన్నట్టు మనము చూడగలుగుతున్నాం. ఈరోజు నీకు గర్భఫలము లేదని చాలా కృంగిపోతూ, వేదన పడుతూ, నలిగిపోతూ, ఎంతగానో నీ స్థితి ఎవరు చూడలేని పరిస్థితిలో, నీ భర్త నిన్ను ప్రేమించలేని పరిస్థితిలో ఈ విధంగా నీ జీవితం నలిగిపోతుందేమో. తప్పకుండా నీకు ఒకటి చెప్తున్నాను, నా దేవుడు జీవము గల దేవుడు. ఆయన ఏ మాత్రము కూడా ఎవరి ప్రార్థన నిర్లక్ష్యం చేయడు. హన్నా ఏ రీతిగా అయితే ఆత్మను కుమ్మరించిందో, ఆ తన ఆత్మను కుమ్మరించినప్పుడు ఏలి చెప్తున్న మాట, మరుసటి ఏటుకు నీ బిడ్డ కౌగిటిలో ఉంటాడని చెప్పి ఏలి ఏ ప్రవచనాన్నైతే చెప్పి వెళ్ళాడో, మరుసటి ఏటికి సమూయేలు వంటి గొప్ప ప్రవక్తను తను పొందుకోగలిగింది. ఈరోజు నీవు గర్భఫలము లేదని ఎంతగా కుమిలిపోతున్నావో, ఎంతగా నలిగిపోతున్నావో, ఎంతగా నష్టపోతున్నావో, నీ భర్త ప్రేమ దొరక్క, బంధువుల ప్రేమ దొరక్క నీకు నువ్వుగా నలిగిపోతున్నావో, తప్పకుండా దేవుడు నీకు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ ఆత్మను ఎప్పుడైతే కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో, తప్పకుండా నీ జీవితానికి గొప్ప వెలుగు నా దేవుడు ఇవ్వబోతున్నాడు. జీవము గల దేవుడే నా దేవుడు. నీ ఆత్మను కుమ్మరించి, నీ వేదనను కుమ్మరించి నా దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయండి. తప్పకుండా మీరు గర్భఫలమును పొందుకుంటారు. నా దేవుడు జీవము గల దేవుడు, రోషము గల దేవుడు. ఎవరైతే తన ఆత్మను కుమ్మరించి ఆయన సన్నిధిలో మొర్రపెడతారో తప్పకుండా వారికి విజయాలను ఇవ్వడానికి దేవుడు ఎన్నో సన్నాహాలు పన్నుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎంతగా కుమిలి నలిగిపోయి వేదన కలిగి జీవిస్తున్నావో, వీటన్నిటికీ పులుస్టాప్ పెట్టి నా దేవుని సన్నిధికి వెళ్ళి నీ ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేస్తే తప్పకుండా నీ ఉన్న చోట దేవుడు నీకు జవాబిస్తాడు. God bless you. ఎందుకంటే అబీమెలెకు సంతానంలో గర్భఫలాలు మూయబడ్డాయి దేవునికి వ్యతిరేకమైన కార్యం చేయడం వల్ల. తర్వాత దేవుడే వారి గర్భఫలాలు తెరిచినట్టుగా మనం చూడగలుగుతున్నాం ఆ ఆదికాండం 20వ అధ్యాయంలో. కాబట్టి నా దేవుడు నీకు గర్భఫలం ఇవ్వాలి అంటే నీ ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించి ఎన్ని అవమానాలు ఎదుర్కొనడానికి నీ జీవితాన్ని పరిపూర్ణంగా దేవునికి అప్పగించి నీ కలగబోయే బిడ్డను దేవుని కొరకు ఏర్పాటు చేస్తే తప్పకుండా నీ గర్భఫలాల ద్వారా దేవుడు తెరుస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రార్థనలకు ఫలితం ఇచ్చును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరమందున్న గొప్ప దేవ, నీవే మా నమ్మకము, నీవే మా బలము, నీవే మా ఆయుధమై ఉన్నావు తండ్రి.
మా జీవితాల్లో మేము నేర్చుకున్నదల్లా నీవు నేర్పించినది, మా జీవితాల్లో నీవు ఇచ్చినదల్లా ధైర్యమే, మా జీవితంలో నీవిచ్చిన మాటలే మాకు ధైర్యమే అన్నావు ప్రభు. పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క వీడియో ఎంతమంది చూసి గర్భఫలం లేక బాధపడుతూ నలిగిపోయిన హృదయాలకి ఈ యొక్క సమయాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వింటున్న బిడ్డలను నీవు దీవించి ఆశీర్వదించి బలపరిచి శక్తి చేత నింపి వర్ధిల్లింపచేసి తండ్రి, వారి గర్భఫలపు ద్వారములు తెరిచి వారి యొక్క ఆత్మలను ఎరిగిన దేవుడు గనుక పరిశుద్ధాత్మ నీడలో నీవే గనపరిచి కృప చూపించి మేలైన మెండైన దీవెనలతో నీవే నీ శక్తి చేత నింపి నడిపించి గర్భఫలపు ద్వారములు తెరవని పరిశుద్ధాత్మ నామములో వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, పరిశుద్ధాత్మ నామం పేరిట నీవే కార్యమును జరిగించమని, వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వాదకరంగా వారి ప్రార్థనలకు జవాబును దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని బ్రతిమాలుచున్నాను తండ్రి, ఆమేన్. తప్పక ప్రార్థించండి, దేవుడు మీ మొర్రను వినబోతున్నాడు. God bless you. నా దేవుడు సజీవుడైన దేవుడు. నమ్మండి, విశ్వసించి మీ గర్భఫలాలకి ద్వారములు తెరుచుకోండి. God bless you.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.